పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు గుర్తుకు రావాలి. పెరిగిన రిజిస్ట్రేషన్ అంతా కూడా మీరు ఒక్కసారి నెమరేసుకోవాలి. 47 రోజులు ఆలోచించాలి. పక్కన కర్ణాటక రాష్ట్రంలో పెట్రోల్ ఛార్జ్ ఎంత, మన దగ్గర ఎంత ఒక్కసారి ఆలోచించుకోండి. ఇదే కాదు, నిత్యావసర వస్తువుల ధరలు, బియ్యం ధర పెరిగిందా లేదా, పప్పులు పెరిగాయా లేదా, వంట నూనె పెరిగిందా లేదా? ఆడబిడ్డలు కోరుతున్నా, పెరిగిన ధరలు ఒకసారి ప్రభుత్వం యొక్క బాధుడిని ఆలోచించుకుని ఈ బాధుడికి ఎవరు కారణమో మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ యువత చూస్తున్నా నేను, ఆవేశంగా ఉన్నారు మా తమ్ముళ్ళు. తమ్ముళ్ళు, మీకు ఉద్యోగాలు వచ్చాయా? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? 5 ఏళ్లలో మెగా డిఎస్సి వచ్చిందా మీకు? ఒక్క ఉద్యోగం వచ్చిందా? రాష్ట్రంలో ఒక పరిశ్రమ వచ్చిందా? మీరెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అడుగుతున్నా. ఆలోచించారా పిల్లలు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి యువత నడుం బిగించాలి, రోడ్డు మీదకి రావాలి, యువ శక్తి ఏంటో నిరూపించాలి. మొదటిసారి ఓటేసే పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఈ ఓటు మీ జీవితాన్ని మారుస్తుంది. చేస్తారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది గుర్తు చేయడానికే నేను వచ్చా. ఇంకొక విషయం కూడా, మీరు చేయడమే కాదు, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి, గ్రామంలో అందరికీ చెప్పండి, మేము పనిచేసేది ఆ పిల్లల భవిష్యత్తు కోసం, పుట్టబోయే పిల్లల కోసం తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు పనిచేస్తున్నాం. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, మీకు చేసిన ద్రోహానికి జగన్మోహన్ రెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, దిమ్మ తిరిగిపోవాలి. చేస్తామని గట్టిగా చెప్పండి అందరూ. ఇంకో పక్క మందు బాబులు కూడా కోరుతున్నా, ఏదో రోజంతా కష్టపడి ఏదో క్వార్టర్ వేసుకుంటే శారీరక బాధలు పోతాయనుకున్నారు పాపం. జగన్మోహన్ రెడ్డి మీ బలహీనత అర్థం చేసుకున్నాడు, అందుకే బాధుడే.